సిద్దిపేట నియోజకవర్గం రంగనాయక్ సాగర్ రిజర్వాయర్లోకి ఈరోజు కాళేశ్వరం పంప్ హౌస్ల ద్వారా నీటి విడుదల చేసినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో యాభై వేల ఎకరాల్లో వరి పంట కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద సాగవుతూ ఉంది అయితే పంట పొట్టకొచ్చే సమయంలో రంగనాయక్ సాగర్ రిజర్వాయర్ లో నీటి లభ్యత తగ్గింది మరి పైనుంచి ఒక టీఎంసీని పంపు చేసి పంటలు కాపాడాలని మేము ప్రభుత్వాన్ని కోరాం దానిపైన స్పందించి ఈరోజు అనంతగిరి రిజర్వాయర్ నుంచి ఒక టీఎంసీ నీళ్లను రంగనాయక్ సాగర్ రిజర్వాయర్ లోకి పంపు చేస్తున్నందుకు మరి మా లేఖపై స్పందించినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఒక విషయంలో ప్రభుత్వం కళ్ళు తెరవాలి అంటే గత ప్రభుత్వం చేసిన మంచి పనులను తుడిచిపెట్టాలను ఆ పనులను పక్కకు పెట్టాలనే ప్రయత్నంతో ప్రజలకు నష్టం చేయొద్దని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఈరోజు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద అటు తుంగతుర్తి కాని సూర్యాపేట కానీ కోదాడ కానీ అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో భాగంగా భూపాలపల్లిలో కానీ చాలా చోట్ల పంటలు ఎండిపోతా ఉన్నాయి గతంలో కాళేశ్వరం ద్వారా నీళ్లు విడుదల చేసి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తగ్గినా కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు పంటలకు కూడా నీళ్లు ఇచ్చాం ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మూడు బ్యారేజీలు పదిహేను రివాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై గ్రావిటీ కెనాలు తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్ పైప్ లైను ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తు లిఫ్టు నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్ల సామర్థ్యం దంతా కాళేశ్వరం వీటన్నిటి సమాహారం కాళేశ్వరం ప్రాజెక్టు వీటన్నింటిలో పదిహేను రిజర్వాయర్లు బాగున్నాయి రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ బాగుంది పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ బాగుంది పంతొమ్మిది సబ్స్టేషన్లు ఫోర్ హండ్రెడ్ కేవీ బాగున్నాయి ఇరవై ఒక్క పంపింగ్ హౌసెస్ అన్ని కూడా బాగున్నాయి ప్రెజర్మైన్ పైప్ లైన్ మూడు బ్యారేజీల్లో రెండు బ్యారేజీలు ఇంటాక్ట్ ఉన్నాయి ఆ ఒక్క మేడిగడ్డ బ్యారేజీలో ఏడు బ్లాకులు ఉంటాయి ఏడు బ్లాకుల్లో ఒక బ్లాక్ లో ఒక పిల్లర్ మాత్రమే కుంగింది దీనికి మొత్తం కాళేశ్వరం కొట్టుకపోయిందని మునిగిపోయిందని గోరంతలు కొండంతలు చేసి దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ మీద బురద జల్లి రాజకీయంగా లబ్ధి పొందినారు సరే అధికారంలోకి వచ్చింది కనీసం మీకు ఇంకా బీఆర్ఎస్ మీద బురద జల్లాలని ఆ కుంగిన పిల్లర్ను మరమ్మత్తు చేయకుండా మీ ప్రభుత్వం వచ్చి పదిహేను ఈ పదిహేను నెలల సమయం సరిపోదా అన్ని బాగున్నాయి రిజర్వాయర్లు సబ్ స్టేషన్లు కాలువలు టనల్లు అన్ని బాగున్నాయి ఒక్క